కొలిచిన వారి కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా, నమ్ముకొని మొక్కిన వారిని ఆపదల నుండి గట్టెక్కించే ఒక మహిమాన్విత శక్తి గల ఆపద మొక్కుల తల్లిగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ నలభై ఐదవ వార్డు కలల్వాడలో బాసిల్లుతున్న చల్లని తల్లి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంకు శ్రావణ మాసం బేస్తవారం పర్వదినం రోజున భక్తజనం పోటెత్తారు. పట్టణంలోని పలు వార్డుల నుండి భక్తులు తెల్లవారుజాము నుండి బాలాలయముకు బారులు తీరి పూజలు జరిపారు. బోనాలతో తరలివచ్చి పసుపు కుంకుమ పూజా ద్రవ్యాలతో చీరలు అమ్మవారికి నైవేద్యం సమర్పించి తమ తమ మొక్కులు చెల్లించుకున్నారు. షీటీం వారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఆలయ కమిటీ వారి సహకారంతో మహిళలకు భద్రత విషయంలో అవగాహన కల్పించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు కోలా సైదులు ముదిరాజ్ జయ దంపతుల ముప్పై రెండవ వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అమ్మవారికి బోనాలు మొక్కులు చెల్లించుకునేందుకు వచ్చిన భక్తజనానికి ప్రసాదం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షులు కోలా సైదులు ముదిరాజ్ మాట్లాడుతూ నల్గొండ జిల్లాకే తలమానికంగా మిర్యాలగూడ పట్టణంలో దే దీప్యమానంగా నిర్మిస్తున్న చల్లని తల్లి ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనుల్లో అన్ని వర్గాల ప్రజలు తమ శక్తి మేర భాగస్వాములు కావాలని కోరారు. ఇప్పటి వరకు సహకారం అందించిన ప్రతి దాతకు పేరు పేరున కమిటీ తరపున ధన్యవాదాలు తెలిపారు. అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడానికి ఇంకా మూడు వారాలు గడువు మాత్రమే మిగిలి ఉందని భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి తమ తమ మొక్కులు చెల్లించుకొని బోనాలు సమర్పించి అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనుల్లో తమ వంతు భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మెరుగు రోశయ్య, మాజీ vice chairman Bantu Saidulu, single window chairman Bantu Srinivas, Kola Ramaswamy, Konka Venkannam, Lingampalli Srinivas, Nakka Sekhar, Bantu Lakshminarayanam, Kola Rambabu, Gudise Durgaprasad, Kola Ravi, Lingampalli Mattayyam, Konka Srinivas, Nakka Bhiksham, Lingampalli Mattayyam, Parasanaboina Srinivas, Kola Srinivas, Avutarapu Murali, Kola Venkannam, Patani Saidulu, Dundigala Prasad, Dundigala Tirumal, Avutarapu Edayyam, Bantu Ramesh, Konka Durgaiah తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షులు కోలా సైదులు ముదిరాజ్ జయ దంపతుల ముప్పై రెండవ వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆ నెత్తి మీద బోనం పెట్టి అమ్మోరల్లే కదులుతుంటే, డప్పు మొత్తం మోగుతుంటే, శివసత్తులు ఊగుతుంటే, ఊరువాడ పోరగాళ్ళు తినుమారు ఆడి పాడి తగి ఊగి చిందులేసి పిల్ల జిల్లాతోని సాగ తెలంగాణ బోనాల్ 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 బోనాల్.
కెవ్వు కేకలే, ఊరు వాడ వంక పోతే బోనాల జాతరే. బోనాల్ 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 మన జాతి ఆనవాళ్ళు. బోనాల్ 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 మన భక్తి పరవళ్ళు.
ఆ అమ్మోరికి దండం పెట్టే చల్లగా దీవించంటూ కోటి మొక్కులు మొక్కి కష్టాలన్నీ చెప్పుకున్నాం. కళ్ళు బుట్టు పక్కన పెట్టి మేక కూర అంచున పెట్టి చుట్టాలందరూ కూర్చో.
శ్రావణమాసం సందర్భంగా శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి గుడి నిర్మాణం జరుగుతుంది. ఈ శ్రావణమాసానికి బోనాల ఎత్తుకొని మహిళలందరూ కూడా అమ్మవారికి బోనం సమర్పి సమర్పిస్తేందుకు రావడం జరుగుతుంది. అందులో భాగంగా మరి భద్రత ఎట్లా ఉంది, ఇక్కడ ఏమన్నా ఇబ్బందులు అవుతున్నాయా, మేం చేయాల్సిన కీపింగ్ వారు చేయాల్సిన సౌకర్యాలు ఇంకేమైనా ఉన్నాయా అనే ఆలోచనతో రావడం జరిగింది. చాలా పకడ్బందీగా కమిటీ వారు ఒక సిస్టమ్ పెట్టి అదే సీరియల్ ప్రకారంగా అందరినీ కూడా నడిపేయడం జరిగింది. కావున భద్రతలు అన్ని కూడా మంచిగా, శాంతి భద్రతలు కూడా మంచిగా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. మీరందరూ కూడా మేము అడగకుండానే ఇక్కడికి వచ్చినందుకు. కావున ముఖ్యంగా ఏంటంటే కమిటీ వారు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటే అన్ని కూడా పూర్తిగా సక్సెస్ అవుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోడి ఉండనే ఆ కోడి.
చల్లని తల్లి శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి గుడి పునర్నిర్మాణం గావించబడతా ఉంది. దాంట్లో భాగంగా ముందే మేము బాలాలయం నిర్మించి అమ్మవారిని మరి అంకమ్మ అమ్మవారిని పోతురాజుని కళాపకర్షణ చేసి బాలాలయంలో నిర్మించడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి శంకుస్థాపన చేయడం జరిగింది ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు. దాని తర్వాత ఇప్పటి వరకు మా అంటే ఒక నాలుగు నెలలు కాలేదు, గుడి ఏ విధంగా నిర్మాణం అయిందనేది మీరు ఒక్కసారి చూడండి. దేదీప్యమానంగా అంగరంగ వైభవంగా గుడి నిర్మాణం అవుతా ఉంది. దాంట్లో భాగంగా శ్రావణ మాసం భోజన బోనాలు పెట్టుకోవడము, మరి అదేవిధంగా చీర పెట్టుకోవడము, అదేవిధంగా కోడిని సమర్పించుకోవడం అమ్మవారికి చేస్తూ ఉన్నారు. అమ్మవారికి కళ్ళు సమర్పిస్తూ ఉన్నారు. పసుపు కుంకుమ ఇత్యాది అన్ని పూజా సామాగ్రితోటి అమ్మవారికి శ్రావణ మాసం బోనాలు సమర్పించుకుంటా ఉన్నారు. వారందరికీ మేము సేవలు చేస్తూ ఉన్నాం. వారి దాంట్లో భాగంగా ఇవాళ వచ్చేసి సీటింగ్ వాళ్ళు ఇవాళ రావడం జరిగింది. ఈవ్ టీచింగ్ మీద అవగాహన కల్పించడం జరిగింది. ఆ యొక్క ఆ కార్యక్రమం కూడా దిగ్విజయంగా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా భక్త మహాశయులందరికీ దాతలందరికీ కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే గుడి నిర్మాణం దేదీప్యమానంగా విరాజిల్లుతా ఉంది, మీరు కూడా భాగస్వాములు కండి. ఇరవై ఐదు వేల నూట పదహారులు ఇచ్చిన వాళ్ళకి శిలాఫలకం మీద పేరుంటుంది. యాభై ఒక్క వెయ్యి నూట పదహారులు ఇచ్చిన వాళ్ళకి మహామంటపంలో పేరుంటుంది. లక్ష ఒక్క వెయ్యి నూట పదహారులు ఇచ్చిన వాళ్ళకి
పోలరాంబాబు కొంచెం దర్శనం తొందరగా చేసి పంపించాలి. జామ్ అవుతారు అక్కడ
గర్భగుడిలో నిర్మాణం, గర్భగుడి నిర్మాణం నిర్మాణంలో భాగస్వాములు అవుతారు.
కోల రాంబాబు జామాయితులు అక్కడ.
దయచేసి అందరూ కూడా భాగస్వాములై మీరు అంతా ఇంత అని లేదండి, కనీసం మీ చేతనైనంత ఉండిలో సమర్పించుకున్నా పర్వాలేదని చెప్పేసి మేము కమిటీ వారిని చెప్తా ఉన్నాము. కమిటీ వారికి సహకరించండి. ఈ యొక్క నిర్మాణాన్ని దేదీప్యమానంగా అంగరంగ వైభవంగా ప్రతిష్టాపన కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా కనీసం ఇరవై ఐదు ముప్పై వేల మంది పబ్లిక్ తోటి మనం చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తారని, దాంట్లో భాగంగా అప్పుడు మీరు కావాలన్నప్పుడు బియ్యం సప్లై చేయొచ్చు, కిరాణం సప్లై చేయొచ్చు, ఏదైనా మీకు తోచింది ఏదైనా సప్లై చేయొచ్చు అని చెప్పేసి దాతలందరికీ మీ దాతృత్వం వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ.
దండాల్ దండాల్ దండాలే, దండాల్ దండాల్ దండాలే.
దండాల్ దండాల్ దండాలే, దండాల్ దండాల్ దండాలే. దండాల్ దండాల్ దండాలే మాయమ్మ, నీ పూనకాలతో బోనమెత్తినం పోషమ్మ. దండాల్ దండాల్ దండాలే మాయమ్మ, నీ పూనకాలతో బోనమెత్తినం పోషమ్మ.
సాంబశివుని ముగ్గురమ్మల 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 సాంబశివుని ముద్దుల గుమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ మల్లేశుడే మెచ్చిన మహిమ గల్లా దుర్గమ్మ, మహిమ గల్లా మాంకాళివే అమ్మ మైసమ్మ.
మల్లేశుడే మెచ్చిన మహిమ గల్లా దుర్గమ్మ, మహిమ గల్లా మంగాళివే అమ్మ మైసమ్మ.
దండాల్ దండాల్ దండాలే.
చల్లని విద్యల మా తల్లి అందరికీ చల్లని వస్తుంది. మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు మరి అధ్యక్షులు కోనశేఖర్ గారు, పడుగు మన తమ్ముడు లక్ష్మీనారాయణ, కోల వెంకన్న, ధన్యవాదాలు. ఏ సమస్య కలిసికట్టుగా ఉండి మనం అన్ని విధాలుగా కూడా ఏ ఇబ్బంది లేకుండా ముందరకు ముందరకు నడవాలని చెప్పి, ఏ సమస్య వచ్చినా కూడా మనమందరం కలిసికట్టుగా ఉండి.
ఈ శ్రావణ మాసంలో ఈరోజు బేస్తవారము. ఈ అమ్మవారికి శ్రావణ మాసంలో ఆదివారము బేస్తవారము అమ్మవారికి మిర్యాలగూడ పట్టణ భక్తులు అందరూ కూడా తమ యొక్క నైవేద్యము, కోళ్ళు ఏదైనా సరే అమ్మవారికి ప్రసాదాలు ఇచ్చి నైవేద్యం ఇచ్చి ప్రసాదాలు తీసుకుంటాం. ఇక్కడ ఆనవాయితీ. ఇక్కడ భక్తులు కూడా అందరూ మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వచ్చి ఈరోజు అమ్మవారికి తమ మొక్కుబడి సమర్పిస్తున్నారు. తమ వంతు సహాయంగా ఆర్థిక సహాయం చేయడానికి ఇక్కడ కమిటీ వారు మహామండపంలో కూర్చొని ఉన్నారు. వారికి ఫోన్ ద్వారా కానీ ఫోన్పే ద్వారా కానీ నగదు రూపంలో చెల్లించడానికి ఇక్కడ సౌలభ్యం ఏర్పాటు చేశారు. భక్తులు తమ వంతుగా వారు నేరుగా వచ్చి మహామండపంలో ఉన్న కమిటీ వారికి చెల్లించాలని.
మిర్యాలగూడ పట్టణంలోని ముత్యాలమ్మ అమ్మవారి అమ్మవారి శ్రావణ మాసం సందర్భంగా మిర్యాలగూడ పట్టణ ప్రజలందరూ కూడా శుక్రవారం రోజు బోనాలు భక్తి శ్రద్ధలతో సమర్పించుకోవడం జరిగింది. ఇక్కడ ముత్యాలమ్మ అమ్మవారి గుడి నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణానికి మిర్యాలగూడ పట్టణంలోని భక్తులు, వ్యాపారస్తులు అందరూ కలిసి కూడా చందాలు చందా రూపేణ, వస్తు రూపేణ, నగదు రూపేణ చందా.
పట్టణంలోని స్వయంభూ అయిన శ్రీ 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 చల్లని తల్లి ముత్యాలమ్మ వారి బోనాల శ్రావణ మాస బోనాల పండగ మహోత్సవము మన మిర్యాలపట్నంలో కమిటీ వారి ఆధ్వర్యంలో వైభవంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ ఉన్న పట్టణ ప్రజలకు, పశుపక్షాదులకు ఎటువంటి అంటురోగాలు రాకోకుండా అమ్మవారు చల్లగా చూసి.
పవిత్ర శ్రావణమాసం సందర్భంగా మన మిర్యాలగూడ చల్లని తల్లి శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి పట్టణ ప్రాంత పరిసర ప్రజలందరూ కూడా కోలాహలంగా ఒక పండగ వాతావరణంతో అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం జరుగుతూ ఉంది. గుడి పునర్నిర్మాణానికి మిర్యాలగూడ ప్రాంత పరిసర ప్రజలు, వ్యాపారస్తులు, రైతులు, కార్మికులు, కర్షకులు, ప్రజలందరూ కూడా తమ తమ వంతుగా సంతృప్తిగా, సంతోషంగా అమ్మవారి గుడి పునర్నిర్మాణానికి సహాయ సహకారాలు ఆర్థికంగా కానీ వస్తువుల కానీ అందించడం జరుగుతూ ఉంది.
ఈనాటి కార్యక్రమంలో ఉదయం నుంచి నాలుగున్నర నుంచి భక్తజన కోటి ఎడతెరిపి లేకుండా రావడం జరిగింది. అందరూ కూడా కమిటీ సభ్యులందరూ కూడా సమన్వయంతో కార్యక్రమం అంతా దిగ్విజయంగా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నా పెళ్లి రోజు సందర్భంగా ముప్పై రెండవ పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు ప్రసాదదాతగా నేను ముందుకు రావడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే అందరూ కూడా రావాలి. ఏదైతే శ్రావణ మాసంలో మొత్తము ఒక పది నుంచి తొమ్మిది నుంచి పది వారాలు ఉంటాయి. ఆ పది వారాల కాను ఎవరు పెళ్లి రోజు లేకపోతే పుట్టినరోజులో ప్రసాదదాతగా ముందుకు రావాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అదే కాకుండా కమిటీ వాళ్ళందరికీ కూడా అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇంకొంతమంది దీంట్లోకి రావడానికి అవకాశం ఉంది. ఎవరైనా.